చూస్తున్నారు కదా అన్నీ. ఇవన్నీ చూసి భయపడుతున్నారు ముఖ్యంగా అబ్బాయిలు. అమ్మాయిలేమో వాళ్ళ ఇండిపెండెన్సీ పోతుందేమో, వాళ్ళ ఫ్రీడమ్ పోతుందేమో అని భయపడుతున్నారు. ఇంకొకటేంటంటే ఇప్పుడు ఇవాళ రేపు అమ్మాయిలు పేరెంట్స్‌ని బాగా చూసుకుంటున్నారనేది ఒక టాకొచ్చింది. మేము మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోతే మా పేరెంట్స్‌ని ఎవరు చూస్తారు అని ఎక్కువ ఓవర్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇంకా ఉంటారు కదా పిల్లలు, అబ్బాయో, అమ్మాయో ఉంటారు. కానీ ఇండివిడ్యుయల్‌గా వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇలా ఆలోచించుకోవడం. ఈ రీజనింగ్స్ వల్ల అమ్మాయిలు పోస్ట్‌పోన్ చేస్తున్నారు. అబ్బాయిలైతే భయపడుతున్నారు. మొన్న నేను ఒక ఎంబీఏ కాలేజ్‌కెళ్ళినప్పుడు అక్కడ ఇంటర్వ్యూ చేసినప్పుడు పిల్లలు చెప్పారు, స్టూడెంట్స్. పెళ్లి చేసుకోవాలంటే మాకు భయంగా ఉంది. ఏంటంటే అమ్మాయిలు అతి స్వేచ్ఛ. వాళ్ళు చెప్పిందే వేదం. వాళ్ళు కింద మేము అణిగి మణిగి ఉండవలసిన పరిస్థితి. ఇంకా అమ్మాయిల రిక్వైర్మెంట్స్. అమ్మాయిల కంటే కూడా అమ్మాయిల తల్లిదండ్రులు. ఒక సాలరీ ప్యాకేజ్ వచ్చేసి ఇంకా చాలా అనమాట. బియాండ్ 30,00,000, 40,00,000 ఉండాలి. తర్వాత వాళ్ళకొక ప్రాపర్టీస్ ఉండాలి. ఇంకా గట్టిగా చెప్తే వాళ్ళకి తల్లిదండ్రులు ఉండకూడదు. <chuckles> వాళ్ళకి ఆడపడుచులు ఉండకూడదు.
ఆడపడుచులున్న ఆ!
ఇంకా అబ్బాయి మెతక అబ్బాయి అయ్యుండాలి. మా మా అమ్మాయి మాట వినాలి.